అయితే ప్రతి జీవితంలో కూడా గెలుపు ఓటములు అనేవి సహజంగానే ఉంటాయి. అంటే ప్రతి జీవితంలోనూ గెలుపు ఓటములు ఖచ్చితమండి, అంటే ఖచ్చితంగా అవి వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. అయితే గెలిచిన వాడు పై పైకి ఎదుగుతూ ఉంటాడు, ఓడిపోయిన వాడు కిందకి దిగజారిపోతూ ఉంటాడు. అంటే ఇప్పుడు గెలవడం వల్ల ఏం వస్తుందనే విషయం మనకు అర్థమవుతుంది. మనం ఎత్తుకు వెళ్తున్నాం, చాలా హై పొజిషన్కి వెళ్ళబోతున్నాం అనేసి మనకు అర్థమవుతుంది. ఓడిపోవడం వల్ల ఏం జరుగుతుంది? నష్టపోతున్నాం, ఇంకా కింద స్థాయికి వెళ్ళిపోతున్నాం అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు క్రైస్తవుల విషయంలోకి వచ్చేస్తే, అంటే క్రైస్తవులుగా మన విషయంలోకి వచ్చేస్తే, మన జీవితంలో గెలుపు ఓటములు ఏమై ఉండాలి, ఎలాంటి గెలుపులు ఉండాలి, ఎలాంటి ఓటములు ఉండాలి అంటే ఉండొచ్చా, ఓటములు ఉండొచ్చా అని అంటే ఉండొచ్చు. అయితే అవి ఎలాంటి ఓటములు, ఎలాంటి గెలుపులు, సో వీటిని కొంచెం లోతుగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం ఈరోజు. ముఖ్యంగా మన చరిత్ర నుంచి ఒకసారి రాగలిగితే మన జీవితాల్లో ఎలాంటి గెలుపు కలిగి ఉండాలి, ఎలాంటి ఓటమి కలిగి ఉండాలి కూడా మనకు అర్థమవుతుంది. సరే, రైట్. ఈ విషయానికి వెళ్ళిపోతే యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో ఒక విచిత్రమైన మాట మనకు కనబడుతుంది. ఒక విచిత్రమైన మాట మనకి కనబడుతుంది. ఏంటి సార్ ఆ మాట అంటే, యూదా రాసిన పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది. ఆ మొదటి అధ్యాయం 9వ వచనంలో ఈ మాట కనబడుతుంది మనకి. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించును గాక అనెను. ముఖ్యంగా మోషే యొక్క శరీరమును గురించి తర్కించినప్పుడు అన్నాడు. అంటే ఇప్పుడు మోషే యొక్క శరీరం గురించి తర్కించాల్సిన పరిస్థితి వచ్చిందా అంటే అవును, మోషే శరీరం గురించి తర్కించాల్సిన పరిస్థితి వచ్చింది ప్రధాన దూత అయిన మిఖాయేలుకి. ఇప్పుడు చనిపోయిన తర్వాత శవం గురించి ఎవరైనా కొట్టుకుంటారా? ఎవరు కొట్టుకోరు, ఎవరో ఒకరు పాతి పెట్టంటారు బాబు అంటారు. అంటే ఇంకా లేట్ చేసే కొద్దీ అది ఏం జరుగుతుంది, కుళ్ళిపోతుంది, కంపు కొడుతుంది. ఆయన ఎవరో ఒకరు పాతి పెట్టండి, ఇంకేమైంది? ఒకవేళ ఎవరైనా కొట్టుకున్నారంటే వాళ్ళకి ఏవో ఆస్తులు రావాల్సి ఉన్నాయి, ఆస్తులన్నీ రాస్తే తప్ప శవాన్ని కదలలేమో అంటారు. అది దుర్మార్గం. సరే, మొత్తం విషయంకి వచ్చితే శవం మాకు కావాలి మాకు కావాలని వాళ్ళు ఎవరు కొట్టుకోరు. ఇక్కడ మిఖాయేలు దూత మోషే శరీరమును గురించి తర్కిస్తుందట. అయితే ఇది మనకు అర్థమవుతుంది, శవం గురించి అయితే కాదు. మనం ఈ మాటను చాలామంది అదే మోషే చనిపోయిన తర్వాత శరీరం దొరకలేదు కదా, అయితే ఇప్పుడు మిఖాయేలు తీసుకెళ్ళిపోయి ఉంటుంది, లేదంటే అపవాది తీసుకెళ్ళిపోయి ఉంటాడు, తర్కించారంటే వాళ్ళు. చనిపోయిన తర్వాత ఆయన శరీరం ఎక్కడ పాతిపెట్టబడింది మనకు అసలు తెలీదు. కాబట్టి చనిపోయిన తర్వాత గురించి మాట ఇది, చనిపోయిన దాని తర్వాత రాయబడిన మాట ఇది అని చాలామంది అపార్థం చేసుకున్న పరిస్థితి. సరే, ఇప్పుడు చనిపోయిన తర్వాత దాన్ని ఏమంటారు? మృతదేహం, భౌతిక గాయం, ఇలా కొన్ని పదాలు పిలుస్తూ ఉంటారు. శవం అంటారు. మరి అక్కడ అలా రాయబడిందా? శవం అనే పదం బైబిల్ లేదా? ఉందిగా. మరి శవం అనే ప్రస్తావించవచ్చుగా. అదే శవం కాదు అనేసి మనకు అర్థమవుతుంది. అంటే మోషే గారి శవం గురించి అయితే ఆయన మాట్లాడట్లేదు, భౌతిక గాయం గురించి అయితే మాట్లాడట్లేదు అని మనకు అర్థమైతే, ఇప్పుడు మోషే శరీరం గురించి మిఖాయేలు అపవాదు తర్కిస్తుందట. అసలు శరీరం అంటే బ్రతుకున్నదని అంటాం. ఇప్పుడు బ్రతుకున్నప్పుడే మోషే శరీరం గురించి ప్రధాన దూత అయిన మిఖాయేలు తర్కిస్తుందట. ఎందుకు తర్కిస్తుంది, ఎందుకు తర్కిస్తుంది, అసలు ఏం జరుగుతుంది? ముఖ్యంగా మనకు తెలియకుండా దేవుని పక్షంగా కొంతమంది పోరాటం చేస్తున్నారు, అలాగే అపవాది పక్షంగా మరికొంతమంది పోరాటం చేస్తున్నారు. పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇది మన కంటికి కనబడట్లేదు, ఇది మన కంటికి కనబడట్లేదు. సో మోషే శరీరం గురించి యుద్ధం జరుగుతుందట. ఈ యుద్ధంలో మిఖాయేలు గెలిచిందట. సో అపవాది ఓడిపోయాడట. అసలు అపవాది ముఖ్యంగా సాతానికి మోషే శరీరం ఎందుకు, మోషే శరీరం ఎందుకు అని దాని గురించి లోతుగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇప్పుడు దేవుని సైన్యం ఉందా అని అంటే ఖచ్చితంగా ఉంది. ఒకసారి దాన్ని కూడా మనం పరిశీలన చేద్దాం. దేవుని సైన్యం ఏంటి, అపవాది సైన్యం ఏంటి, ఇది మనకు అర్థమైతే ఇప్పుడు ఆ సైన్యాలు ఎలా పనిచేసినాయి అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత ఆ సైన్యాలు మన పట్ల ఎలా ప్రయోగాలు చేస్తున్నాయి, ఎలాంటి ప్రయోగాలు చేసి దేవునికి కాకుండా లోకం వైపు నడిపిస్తున్నాయో మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. అంటే అపవాది సైన్యం గురించి మనం నేర్చుకుంటున్నప్పుడు దేవుని సైన్యం గురించి కూడా మనం నేర్చుకుంటున్నాం. ముఖ్యంగా దేవుని సైన్యం ఎలా ఉంది ఏంటి, దీని గురించి మనం అసలు బైబిల్ని అడుగుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో మనకి ఈ మాట క్లియర్గా అర్థమవుతుంది. 8 నుంచి చూద్దాం. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘం ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవాలని ఉద్దేశించి శోధింప సఖ్యము కానీ క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గురించిన ఏర్పాటు ఎటుదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించినట్టున్నాడు. దానికి ముందేం జరిగింది? పరలోకంలో ప్రధానులకును అధికారులకును అంటున్నాడు. అంటే వాళ్ళకు కూడా ఈ విషయాలు తెలియవట, మనమే వారికి చెప్పాలట. సో ఈ విషయం తెలియజేస్తూ పరలోకంలో ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారని చాలా క్లియర్ కట్ మనం చెప్తున్నాడు. అంటే మనకు విషయం అర్థమవుతుంది, దేవుని పక్షంగా కొంతమంది అధికారులు ఉన్నారు, ప్రధానులు ఉన్నారు. ఇక అలాగే ఇక ఆయన సైన్యం విషయంకి వచ్చేస్తే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనంలో కూడా దేవుని సైన్యం ఏంటో అక్కడ రాయబడుతుంది. ఒకసారి దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. 5వ అధ్యాయము 11వ వచనం. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించున్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను అంటున్నాడు. అంటే కోట్ల కొలదిగా ఉన్న సైన్యాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. కోట్ల కొలదిగా ఉందంట ఆయన సైన్యం. చాలామంది ఆయన కోసం పనిచేస్తున్నారంట దూతలు. ఇక అలాగే మత్తయి సువార్త 18వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఆ విషయాన్ని మనకి ధృవీకరించి మాట్లాడుతున్నాడు ఆయన. 18వ అధ్యాయము 11వ వచనం. మీకేం తోచును? ఒక మనుషునికి 100 గొర్రెలుండగా ఒకటి తప్పిపోతే తప్పిపోయిన కుమారుడి గురించి మాట్లాడుతూ, సారీ, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం ఒకసారి చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. అంటే దేవుని సైన్యం గురించి మనం నేర్చుకుంటున్నాం. ఆయన సైన్యం ఎంత బలంగా పనిచేస్తుంది అనే దాని గురించి మనం నేర్చుకుంటున్నాం. సో ఆ పదంలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మీ వాడికి ఎందుకు వెళ్ళాడు అన్న మొదటి అధ్యాయము 13వ వచనం. నేను నీ శత్రువులు నీ పాదములకు పాదపీఠముగా చేయ వరకు నువ్వు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని దూతలలో ఎవరిని గురించి అయినా ఎప్పుడైనా చెప్పినా, వీరందరూ రక్షణ స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అంటున్నాడు. అంటే మన కొరకు ప్రత్యేకంగా పంపబడ్డారట దేవదూతలు. అంటే మన కోసం ఒక సైన్యం కష్టపడుతుందని మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన కొరకు దూతల సైన్యం కష్టపడుతుందంట. ఎందుకు కష్టపడుతుంది అయినా, ఎందుకు కష్టపడుతుంది అని అంటే, ఎలా అయినా సరే అపవాది దారి తప్పించాలనే పదంలో వాడు చాలా చాలా కాన్సన్ట్రేట్తో వర్క్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎలా అయినా సరే దేవుని మార్గంలో పెట్టాలని దేవుని సైన్యం, దేవుని దూతల సైన్యం కూడా పనిచేస్తుందట. ఆ సైన్యం మనకు కనబడట్లేదు, ఈ సైన్యం కూడా మనకు కనబడట్లేదు. ఇక ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చూడగలిగితే, ఇప్పటివరకు మనం దేవుని సైన్యాన్ని గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు అపవాది సైన్యం గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. అక్కడ ఆ సైన్యం గురించి రాయబడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం. ఎలాగనగా మనం పోరాడున్నది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారే నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలంటున్నాడు. అంటే మీరు కూడా యుద్ధం జరిగించాలంటున్నాడు. వాడి సైన్యం గురించి చెప్తున్నాడు. వాడి సైన్యం ఏంటట? మీరు అపవాది తంత్రంలో ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడి సర్వాంగ ధరించుకోండి. అయితే ఏలయనగా మనం పోరాడున్నది శరీరాలతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుతున్నట్టున్నాడు. ఇంత పెద్ద సైన్యం ఉందంట అపవాదికి, ఇంత పెద్ద సైన్యం అపవాదికి ఉందని చాలా క్లియర్ కట్గా మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుని సైన్యం చూసాం మనం, అలాగే అపవాది సైన్యాన్ని కూడా మనం చూసాం. అపవాది సైన్యాన్ని కూడా మనం చూస్తున్నాం. అలాగే అపవాది కూడా ప్రత్యక్షంగా ఆయన కూడా పోరాటంలో ఉన్నాడట. అదే విషయం మనకి చాలా క్లియర్ కట్గా చాలాసార్లు చదువుకున్న విషయం అది. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగుండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగులాడుచున్నాడట. మీ విరోధి అయిన అపవాది అని అంటున్నాడు. అంటే సాతాను మనకు ఎవరు అంటున్నాడు? విరోధి అంటున్నాడు. విరోధి వాడు శత్రువు. మీకు ఎలా అయినా సరే లోకంలో నడిపించాలనుకుంటున్నాడు, ఎలాగైనా సరే లోక సంబంధమైన ఆలోచనతో నింపాలనుకుంటున్నాడు. లోకమే సమస్తం అన్నట్టుగా మిమ్మల్ని భ్రమింపజేయాలనుకుంటున్నాడు. లోకమే సమస్తము అన్నట్టుగా మిమ్మల్ని భ్రమింపజేయాలనుకుంటున్నాడు. అలాగే వాడు అడుగులు వేస్తున్నాడు. వాడు సక్సెస్ అవుతున్నాడు అని చెప్పాలి. ఈ రోజున వాడు ఎంత సక్సెస్ అవుతున్నాడంటే ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా ఎంత భ్రమలోకి వెళ్ళిపోయారంటే వాళ్ళు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలి అంటే ఏవో లోక సంబంధం దక్కాలి అందుకని నమ్ముకుంటున్నాం అన్నట్టుగా వాడు వారి యొక్క హృదయాల్ని మలిచేశాడు. అంటే ప్రియమైన వాళ్ళారా, మనకు విషయం అర్థమవుతుంది. ఏమనంటే రోజు రోజుకి లోతైన సంగతులతో నింపబడాల్సిన క్రైస్తవులు, సత్య సంబంధమైన ఆలోచనతో నింపబడాల్సిన క్రైస్తవులు ఏవో లోక సంబంధం ఉంటే చాలు, అసలు నేను దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నా అంటే ఇందుకే, దీనికోసం వచ్చాం అన్నట్టుగా వాళ్ళని భ్రమింపజేస్తూ దారి తప్పిస్తున్న పరిస్థితి. ఇలా దారి తప్పించేస్తున్నాడు అని అంటే అక్కడున్న సేవకులు కానీ, అక్కడున్న పరిచారకులు కానీ, అరే ఇది సాధారణ సంబంధమైన ఆలోచన కదా, బైబిల్ అలా లేదు కదా, మరి బైబిల్ చదవగలిగితే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి కదా అని ఎవరు ఆలోచించట్లేదు, ఎవరు ఆలోచించట్లేదు. అంటే సాతాను ఒక భ్రమలోకి నడిపిస్తున్నాడు. ఆ భ్రమలో ఇదే నిజమన్నట్టుగా భ్రమింపజేస్తున్నాడు, ఇదే నిజమన్నట్టుగా భ్రమింపజేస్తున్నాడు. ఎలా అయినా సరే మింగేద్దాం అనుకుంటున్నాడు. ఇప్పుడు వాడి టార్గెట్లోకి చాలామంది వెళ్ళిపోయారు. వాడి టార్గెట్లోకి చాలామంది వెళ్ళిపోయారు. వాడు చాలామందిని పట్టేశాడు, మింగేశాడు. ఇప్పుడు వాడి వర్షంలో ఉన్నారు చాలామంది. వాడి వర్షంలో ఎవరున్నారు అంటే చాలా మటుకు క్రైస్తవులు ఉన్నారని చెప్పాలి. ఎందుకు సార్ క్రైస్తవులు ఉన్నారని చెప్తారంటే వాళ్ళు ఆలోచించే విధానం దేవుని చేత ప్రకారంగా లేదు. నేను ఎలా సాతానికి ఆహారం అయిపోవాలన్నట్టుగా చాలామంది క్రైస్తవులు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ పాటలు పాడే విధానం కానీ, వాళ్ళు ప్రవర్తించే విధానం కానీ, వీళ్ళు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారేమో కానీ వాళ్ళకి ఆలోచన విధానం కంప్లీట్గా సాతాను సంబంధంగా ఉంటుంది, సాతాను సంబంధంగానే ఉంటుంది. సాతాను సంతోషపెట్టడానికి మేము పుట్టాం అన్నట్టుగా బతుకుతున్నారు. మరి ఇంకా అలా బ్రతకడం కంటే మీరు క్రైస్తవులు కాము అని చెప్పుకోవడం చాలా బెటర్, చాలా చాలా బెటర్ థింగ్ అని చెప్పాలి. ఎందుకంటే మేము దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ సాతాను కోసం బ్రతకడం ఏంటి? ఇప్పుడు మనకు తల్లిదండ్రులు ఉన్నారు, మేము పలానా ఆయన కుమారుడిని, పలానా ఆమె కుమారుడిని అని చెప్పుకుని నేను ఎవరి ఇష్టాల ప్రకారంగా బతుకుతుంటే, ఎవరో ఇష్టమో ఎవరో చెప్పినట్టుగా మేము బతుకుతుంటే నా తల్లిదండ్రులు బాధపడరా? అరే నువ్వు నా కుమారుడు అని చెప్పుకుంటున్నావు, చాలా సంతోషం, అవును నువ్వు నా కుమారుడివే, కానీ మాకు నచ్చినట్టుగా బ్రతకడం అనేసి, మేము చెప్పినట్టుగా బ్రతకడం అనేసి ఎవరో చెప్పినట్టు బ్రతుకుతున్నావు ఏంటైనా? ఎవరో నిన్ను నడిపిస్తుంటే వాళ్ళ ప్రకారం నువ్వు నడవడం ఏంటైనా? మాకు నచ్చినట్టు నువ్వు బ్రతకాలి కదా, మేము చెప్పినట్టు నువ్వు నడవాలి కదా అని భూమి మీద ఉన్న తల్లిదండ్రులు చాలా బాధపడిపోతారు. చాలా సంతోషం, బాధపడాలి కూడా. కానీ ఇప్పుడు దేవుడు కూడా ఇది అడుగుతున్నాడు, నా కుమారులు చెప్పుకుంటున్నారు కదా మీరు, మా తండ్రి ఎవరంటే ఇదిగో దేవుడు అంటున్నారు, చాలా సంతోషం. మరి మీరు ప్రవర్తించే ప్రవర్తన ఎలా ఉందనైనా, మీరు అడుగులు వేసే విధానం ఎలా ఉందనైనా అంటే కంప్లీట్గా సాతాను సంబంధంగా ఉంది. సాతానికి ఇష్టమైనట్టుగా మీ ప్రవర్తన తప్ప నాకు ఇష్టమైనట్టుగా మీ ప్రవర్తన లేని కాక లేదని దేవుడు మీ విషయంలో చాలా చాలా బాధపడుతున్నాడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.